Hello all, welcome back to our channel Unique Varma. ఈ వీడియోలో వచ్చేసి నేను భోగి, సంక్రాంతి, కనుమ అండ్ ముక్కనుమ అనేది యాడ్ చేస్తానన్నమాట. చూడండి మేము ఎలా చేసుకున్నామో. ముందు రోజు వచ్చేసి మేము భోగి ముందు రోజు ముగ్గులతో స్టార్ట్ చేసాము. ఈవినింగ్ 4కి స్టార్ట్ చేస్తే నైట్ 9:30 10 అయిపోయిందనమాట. పెద్ద వాకిలు కదా, అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పార్ట్ అనేది షేర్ చేసుకొని ముగ్గులు అయితే కంప్లీట్ చేశారు. సంధ్య అయితే చాలా పెద్ద ముగ్గు వేసింది. అలానే కవిత, అత్తమ్మ వీళ్ళందరూ కూడా చాలా రకాలుగా ముగ్గులు వేసుకున్నారు. ఇక్కడ చాలా బాగుంది ముగ్గులు అయితే. నేను లాస్ట్లో వీడియో కూడా యాడ్ చేస్తా చూడండి, ఫొటోస్ అవి కూడా. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా భోగి రోజు అయితే మార్నింగ్ 2కే లెగిసిపోయాము. అందరం లెగిసిపోయి రెడీ అయిపోయి స్నానాలు చేసి కిందకు వచ్చేసామన్నమాట. ఈలోపు బాబాయ్ కూడా రెడీ అయిపోయి భోగి మంట అనేది వేశారు. ఇంకా భోగి మంట చుట్టూ తిరుగుతా నేను ఒక చిన్న షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను, చూడండి చాలా బాగుంటుంది. ఇంకా భోగి రోజు ఏంటంటే ఎక్కువ క్లిప్పింగ్స్ అయితే లేవు, ఎందుకంటే ముందు రోజు చాలా స్ట్రెయిన్ అయిపోయాము. ఆ రోజు మార్నింగ్ ఎర్లీగా లేసాం కాబట్టి చిన్న చిన్న బిట్స్ అనేవి యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి భోగి రోజే అత్తమ్మ, పిన్ని వచ్చేసి అలా చిన్నపిల్లలు అయిపోయి ఎంజాయ్ చేశారనమాట. అంత బాగా ఎంజాయ్ చేసాము. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు. ఇంకా సంక్రాంతి రోజు మధ్యాహ్నం లంచ్ నుంచి యాడ్ చేస్తున్నా నేను, మార్నింగ్ యాడ్ చేయలేదు. సో మధ్యాహ్నం లంచ్ చాలా డిషెస్ ఉన్నాయి. ఆ డిషెస్ అన్నీ కూడా చెప్తాను. Prawn biryani, chicken curry, mutton curry, sambar ఇలా చాలా ఉన్నాయన్నమాట. స్వీట్ రెసిపీస్ అలాగా. ఇంకా ఈవినింగ్ ఏం చేశారంటే బాబాయ్ ఈవినింగ్ ఇలా ఆడించండి అని చెప్పి ఒక మనిషిని ఇంటికి పంపించారు. లేడీస్ అందరం ఉన్నాం కదా, అలా పంపించారనమాట. మేము సంక్రాంతి రోజు చాలా డ్యాన్సెస్ కూడా వేసాము, కాకపోతే అవేమి ఇందులో యాడ్ చేయలేదు. ఈవెన్ నాన్నమ్మ వాళ్ళు ముగ్గురు కూడా డ్యాన్స్ చేశారనమాట. సో అంత బాగా ఎంజాయ్ చేశాము. నేను మా మ్యారేజ్ వచ్చేసి 2017లో అయింది. 17 నుంచి నేను ఇప్పటి వరకు ఒక 9 సంక్రాంతిస్ ఏమో అయినాయి. ఒక్క సంక్రాంతికే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా, ఇంకా ఏ సంక్రాంతికి లేననమాట. Because ఇటు గోదావరి సైడ్ ఏంటంటే అందరూ కలిసి ఒక దగ్గర ఉండి సంక్రాంతి అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. సో కనుమ రోజు ఏం చేసామంటే కొల్లేరు లేక్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ బర్డ్స్ అన్నీ వస్తాయని చెప్పి అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో అక్కడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, చూస్తున్నారు కదా. ఇంకా అక్కడ చిన్నపిల్లలకి ప్లే ఏరియాలో ఉంటే అక్కడ అందరూ అత్తమ్మ వాళ్ళు, కవిత, రాణి అత్తయ్య, పిల్లలు అందరూ కలిసి అలా ఆడుకున్నారు.
అక్కడ సన్సెట్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నేచర్ లవర్స్కి అయితే అదొక ఫీస్ట్ అనే చెప్పొచ్చు.
ఇంకా ఆ రోజు కొల్లేరు నుంచి ఇంటికి వచ్చేసాక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి చెరువు దగ్గరికి వెళ్ళాము. చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు అందరం కలిసి ఒకే ఆటోలో వెళ్ళాము. చూసారు కదా, నాన్నమ్మ వాళ్ళు అందరం ఒకే ఆటోలో వెళ్ళాము. అంటే బాగుంటుంది కదా అలా సందడిగా వెళ్తే అని చెప్పి వెళ్ళాము. రోడ్డు అయితే చాలా బాగుంటుంది అని చెప్పి, ఆ వ్యూ బాగుంటుంది అని చెప్పి శ్రావణి చిన్న వీడియో అయితే తీసింది. ఆ క్లిప్ కూడా ఇదే యాడ్ చేశాను నేను. అలా ఉంటుందంటే ఒకవైపు అంతానేమో చెరువులు, ఒకవైపు అంతా పొలాలన్నమాట. సో ఆ వ్యూ అనేది చూస్తానికి బాగుంటుంది కదా, మధ్యలో ఒక దగ్గర ఆగి అలా చిన్న వీడియో క్లిప్ అనేది తీసింది శ్రావణి.
టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే మేమందరం ఒక దగ్గర కలిసి ఉన్నామంటే ఫుల్ సందడిగా ఉంటుంది, గోల గోలగా ఉంటుంది. ఇంకా ఎలా ఎంజాయ్ చేస్తామంటే చెప్పాను కదా, నానమ్మ వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. నానమ్మ వాళ్ళు ముగ్గురు కూడా మాతో కలిసి డ్యాన్స్ చేశారనమాట. అంత బాగా ఎంజాయ్ చేశాము. అంతే కదా, ఫ్యామిలీ is everything అని చెప్పి నేను అనుకుంటాను. అలా అని నేను ఇటు సైడ్ అత్తమ్మ వాళ్ళ సైడ్ ఇలా ఉంటానని చెప్పి చెప్పట్లేదు. ఇటు అమ్మ వాళ్ళ సైడ్ కూడా నేను అందరితో అలానే ఉంటానన్నమాట. కలిసినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తాం మేము. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఫ్యామిలీ అటు సైడ్ నాకు అత్తగారి సైడ్ పెద్ద ఫ్యామిలీని, అమ్మ వాళ్ళ సైడ్ చాలా పెద్ద ఫ్యామిలీ. సో ఎంజాయ్మెంట్ అనేది పీక్స్లోనే ఉంటుంది ఎవరు కలిసినా ఎప్పుడు కలిసినా కూడా. మేము ఇంకా ఆ 3 డేస్లో అయితే ఎన్ని ఫొటోస్ దిగామో తెలియదు, చెప్పలేమన్నమాట. కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఫొటోస్ అనేవి దిగాము. ఈవెన్ ఎవరి ఫోటో ఎవరి ఫోన్స్ కూడా స్టోరేజ్ లేదు, అంత ఫుల్ అయిపోయేలా ఫొటోస్ దిగాము మేము. సో అలా చిన్న చిన్న క్లిప్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.